99 NEWS అనుక్షణం ప్రజల కోసం.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి భారతీయ జనతా పార్టీ సత్తుపల్లి నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో సత్తుపల్లి మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశం పట్టణ అధ్యక్షుడు భానోత్ విజయ్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హుజూర్ నగర్ మాజీ శాసనసభ్యులు శానంపూడి సైదిరెడ్డి పాల్గొని వారు మాట్లాడుతూ, ఈ మున్సిపల్ ఎన్నికలు కేంద్రం ఇచ్చే నిధుల కోసమే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలను నిర్వహిస్తుంది తప్ప మున్సిపాలిటీ అభివృద్ధి చేసే ధ్యాస లేదన్నారు. మొన్నటి వరకు కాంట్రాక్టుల మధ్య పంచాయతీ, మంత్రుల మధ్య నడిచాయని, ఇప్పుడు సింగరేణి బొగ్గు గనుల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద ఎత్తున అవినీతి తెరలేపిందని, అసలు కుంభకోణాలంటేనే కాంగ్రెస్ ప్రభుత్వం అని, ఇక నుంచి కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు కుంభకోణాలు మొదలు పెట్టారని, బీజేపీ నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్ నాయకులు చేసే కుంభకోణాల పట్ల జాగ్రత్తగా ఉండాలన్నారు. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం పట్ల ప్రజల్లో విశ్వాసం, నమ్మకం పెరిగిందన్నారు. కాబట్టి సత్తుపల్లి మున్సిపాలిటీలో బీజేపీ జెండా ఎగరటం ఖాయమన్నారు. సైదిరెడ్డి సమక్షంలో పెద్ద ఎత్తున పట్టణ ప్రముఖులు పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు నెల్లూరి కోటేశ్వరరావు, మున్సిపాలిటీ ఎన్నికల జిల్లా కన్వీనర్ దొంగల సత్యనారాయణ, కో కన్వీనర్ బోయల వెంకటు, పెద్ద ఎత్తున మహిళా నాయకులు పాల్గొన్నారు.
99 NEWS అనుక్షణం ప్రజల కోసం.